దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకి నా వందనాలండి. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకున్న వాక్యంలోనికి వెళ్దాం. దేవుని కృపను బట్టి ఇంతవరకు స్త్రీల కూడిక అంతట్లోనూ దేవుడు తోడుండి పాటల్లోనూ ఆరాధనలోను సాక్ష్యాల్లోనూ దేవుడు మహిమార్థముగా జరిగిన ఈ కూడిక కొరకై దేవుని స్తోత్రం చెల్లిద్దాం ఒకసారి. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగండ మహోన్నతుడేసయ్య, నీకు వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నాయన తండ్రి, ఈ క్షణమందు నా ప్రభా నా తండ్రి నాయన ఇంతవరకు నాయన పాటల్లో ఆరాధనలు సాక్ష్యాల్లో నాయన మీరుండి నడిపించిన విధానం కొరకు స్తోత్రాలు. ఇప్పుడు నాయన తండ్రి ఇదిగో నీ వర్తమానంలోకి వెళ్ళినప్పుడు నాతోను మాతోను మాట్లాడి సహాయం ఇచ్చమని నాయన, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నన్ను నింపమని నాయన, నా నోటిని బోరుగా వాడుకుని మీరే ఉండి మాట్లాడమని, ఈ బిడ్డలకు అర్థమయ్యే రీతిలో బోధించమని ఏసునామ దర్భతంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి అందరికి, వందనాలండి అందరికి, వందనాలండి. మనం ఈరోజు మాట్లాడుదాం మనం దేవుని సన్నిధిలో ఏ రకంగా ఉన్నాము అనేది దేవుని కృపలో చూడండి. దేవుడు ఆకాశం నుండి నిన్ను నన్ను చూచుచున్నాడు అంటండి. చూస్తూ ప్రతి దాన్ని కూడా మనల్ని పరిశీలిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మన హృదయాలు ఎలాగున్నాయి, మనం దేవుని సన్నిధిలో ఎట్టి రీతిగా ఉన్నామని. ఇక్కడ చూడండి, కీర్తన గ్రంథం పద్నాలుగో అధ్యాయము రెండో వచనంలో వివేకము కలిగి దేవుని వెదకవారు కలరేమో అండి. దేవుడు ఆకాశం నుండి చూసి నరులను పరిశీలించెను. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, దేవుని కృపను బట్టి ఈ దేవుడు ఏమని మాట్లాడుచున్నాడండి? వివేకము కలిగి దేవుని వెదకవారు కలరేమో. నేను ఇంతగా నేను బోధిస్తున్నాను, వారి కోసం నేను ప్రాణం పెట్టడానికి వచ్చి ఉన్నాను, ఇప్పటికైనా నా మాట వింటున్నారో లేదో అనేసేసి దేవుడిని ఆ దేవుడు మనల్ని పరిశీలిస్తున్నాడండి. దేవుణ్ణి వెదకవారు ఒక్కరైనా ఉన్నారా, వాళ్ళు ఉన్నారా లేదా అనేసి మనల్ని పరిశీలిస్తున్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, నూట రెండో కీర్తనలోను కూడా ఒక మాట ఉన్నది మనకి. ఏమనంటే అండి, ఇరవై నూట రెండో కీర్తన ఇరవయో అధ్యాయము ఇరవయో వచ్చు, నూట రెండో కీర్తన ఇరవయో వచ్చు. చెరసాలలో ఉన్న వారి మూలుగులను వినుటకు, చావునకు విధింపబడిన వారి వారిని విడిపింపుటకును ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచెననియు ఆకాశము నుండి భూమిని దృష్టించుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ భూమి ఎవరయ్యున్నారండి? నీవు నేను అయ్యున్నాం. భూమిని దృష్టించుచున్నాడంటే భూమి మీద ఎవరున్నారండి? దేవుడు సృష్టించిన బిడ్డలు ఉన్నారండి. అంటే నీవు నేను ఉన్నాం. మన ఇద్దరినీ కూడా మనందరినీ కూడా ఈ దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు గనక ఈ లోకంలో ఉన్న బిడ్డలు దేవుణ్ణి వెదకవారు ఒక్కరైనా ఉన్నారేమో, అది కూడా వివేకము కలిగి ఉన్నారేమో దేవుణ్ణి వెదకవారు అనేసి దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఏమని పరిశీలిస్తున్నారు? మనం ఏ శ్రమల్లో ఉన్నామో, ఏ కష్టాల్లో ఉన్నామో, ఏ బాధల్లో ఉన్నామో, నిన్ను నన్ను దేవుడు విడిపించాలని, చెరసాలలో ఉన్న మూలుగులను వినుటకు, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకు ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయం నుండి వంగి చూచి చూచుచున్నాడంటండి. చూడండి, ఈ భూమిని వంగి చూస్తున్నాడంటండి. ఈ భూమి అనగా నీ నా హృదయం. ఆకాశము నుండి భూమిని దృష్టించుచున్నాడంటండి. ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచెననియు, ఆకాశము నుండి భూమిని దృష్టించుననియు. చూసారండి, వంగి చూస్తున్నాడంటండి. వీళ్ళు ప్రార్థన చేస్తున్నారా లేదా, వీళ్ళు వాక్యం చదువుతున్నారా లేదా, వీళ్ళు నా నా యొక్క సన్నిధిలోను నా యొక్క ఇదుల్లోను కరెక్ట్గా ఉంటున్నారా లేదా అనేసి నీ నా హృదయాలను చూస్తున్నారు. కరెక్ట్గా ఉన్న హృదయాలు ఎవరండి? వివేకము కలిగి అంటే పశ్చాత్తాపం కలిగి ఆ యొక్క సిలువలో పలికిన దొంగ, రెండవ దొంగని దేవుడు ఏం చేశాడండి? వెంటనే రక్షణ కలగజేశాడు. ఎందుకంటే ఆయన హృదయాన్ని దేవుడు చూసి ఉన్నాడు. ఆయన పశ్చాత్తాపడుతున్నాడు, దేవుణ్ణే కోరుకుంటున్నాడు, దేవుణ్ణే వెతుకుచున్నాడు. ఎందుకంటే ఒకానొకప్పుడు దూషించినప్పటికైనా అతడు ఏమని కోరుకుంటున్నాడంటే దేవుడి విషయంలోనూ దేవుడు ఇది ఈ యొక్క తప్పు చేయడానికి అర్హుడు కాదు, ఈ యొక్క సిలువలో అక్రమంగా పెట్టి అన్నారు. నీకు నాకు మనకి చేసిన తప్పులకి ఈ యొక్క సిలువ శిక్ష కరెక్టే అనేసేసి అతడుకు అతడు తప్పు తెలుసుకుని పశ్చాత్తాప పడ్డాడు గనక, అంటే దేవుడు హృదయాన్ని చూసి ఉన్నాడు గనక వెంటనే మన హృదయంలో ఒకటి అనుకుని బయటకు ఒకటి మాట్లాడేసేసి దేవాన్ని ఎవరన్నా చూస్తున్నారని దేవానికి స్తోత్రం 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 అనేసేసి లోన ప్రార్థన చేయకుండా ఉంటే, కానీ దేవుడు నీ నా హృదయాల్ని ఖచ్చితంగా చూచే దేవుడై ఉన్నాడు. ఇంకొక మాట చూసుకుందాము చూడండి. ఇక్కడ వివేకము కలిగి దేవుని వెతకవారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి నరులను పరిశీలిస్తున్నాడు. ఇక్కడ చూడండి, దేవుడు అంటే ఆకాశం నుండి అంటే పరిశుద్ధాలయం నుండి వంగి చూస్తున్నాడు అంటండి, నిన్ను నన్ను ఎలాగున్నామా అనేసి. ఇక్కడ చూడండి, నూట పదమూడవ కీర్తనలోను ఇక్కడ ఆరో వచనంలో ఒక మాట ఉన్నది. భూమి ఆకాశములను వంగి చూడననుగ్రహించుచున్నాడు ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండుట పెట్టుటకై. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడి నుంచి వంగి చూస్తున్నాడండి? ముందు వివేకం కలిగి మనం ఉన్నామా లేమా అని పరిశీలించి ఉన్నాడు. మన నీకు నాకు ఏ కష్టంలో ఉన్నామో పరిశీలించుచున్నాడు. మన శరసాలలో మూలుగులతో ఉన్నామేమో అని పరిశీలించుచున్నాడు. ఈ భూమిని దర్శిస్తున్నాడు. ఈ భూమి అనగా నీ నా హృదయం అయి ఉన్నది, దాన్ని దర్శిస్తూ ఉన్నాడు. ఆ దర్శించిన తర్వాత ఇక్కడ దేవుడు ఏమని మాట్లాడుచున్నాడంటే ఇక్కడ చూడండి, ఉన్నత ఇక్కడ చూడండి, ఆయన భూమి ఆకాశములను వంగి చూడని అనుగ్రహించుచున్నాడు. ఎందుకండి వంగి చూస్తున్నాడు? ఎందుకంటే మనం చేసే ప్రార్థన, మన యొక్క నీతిని, మన యొక్క ప్రతి ఒక్క దానిని దేవుడు దృష్టించుచున్నాడు గనక మనల్ని ఒక ఉన్నత స్థాయిలో ఉంచాలి కదా అనేసేసి ఆలోచనతో దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు వివేకము కలిగిన హృదయము కలిగి ఉంటే గనక నీ నా శరసాల్లో ఉన్న బాధలన్నీ తీసివేసి ఇక్కడ ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టుటకై అంటండి. చూసారా, మనం ఎలాంటి వారమండి? నేల నుండి దరిద్రులను, పెంటకుప్పలను, బీదలను పైకెత్తువాడు ఆయన అయి ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇట్టి రీతిగా మన దేవుడు నిన్ను నన్ను ఆశ్రయించి ఆశీర్వదించి హత్తుకుంటూ ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టాలని, నా బిడ్డలు నా కోసం మొరపెట్టుచున్నారు, నా బిడ్డలు ఇటు రీతిగా ఇరవై నాలుగు గంటల ఉపవాస ప్రార్థనలని, స్త్రీల కూడుకులని, ఆ యొక్క ప్రార్థన ఆదివారం ఆరాధనలని, శుక్రవారం ప్రార్థనలని, శనివారం కనిపెట్టుకోవటాలని, బుధవారం యవనస్తుల కూడుకులని, ఇన్ని రకాలుగా దేవుని సన్నిధిలో సాగుచున్నారు, హృదయపూర్వకంగా ఉన్నారు కనుక వీరిని నేను కనుదృష్టితో వీరిని దృష్టించాలి. ఎందుకంటే ప్రధానులతో వారు ప్రధానులు ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండి పెట్టాలంటే నీకు నాకు ఒక ఉన్నత స్థాయిని దేవుడు ఇవ్వాలని ఆశపడుచున్నాడు. చూసారండి, నీవు నేను మన పిల్లలు ఒక తప్పు చేస్తేనే మనం ఒప్పుకోలేము, కానీ మన దేవుడు మనం చేసిన పాపాలన్నీ ఆయన మీద వేసుకుని క్షమించి మనల్ని రక్షించి ఆ దొంగకెట్టి రక్షణ ఇచ్చాడు, నీకు నాకు అట్టి రక్షణ ఇచ్చి మనందరిని వివేకము కలిగి నన్ను చూస్తున్నారేమో అని పరిశీలిస్తున్నాడు. మనం చెరసాలలో ఉండి మూలుగులుతున్నామేమో, మనం ఇక్కడ చెరలో ఉన్నామేమో, మన మూలుగులను ఆయన వింటున్నాడు. అవన్నీ తీసివేసి ఉన్నత స్థాయికి నిన్ను నన్ను నడిపిస్తున్నాడండి. ఇట్టి రీతిగా దేవుణ్ణి అనుసరిస్తే ప్రతి ఆశీర్వాదం నీకు నాకు కలుగుతూ ఉన్నదండి. ఈ యొక్క ఆశీర్వాదాలతో మనం దేవుడు మనల్ని నింపునుగాక. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. దే అందరికీ వందనాలండి.